అందరు నమస్తే. రేపు సెప్టెంబర్ తొమ్మిది తారీఖున యావత్ తెలంగాణలో ఉన్న నిరుద్యోగులందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోరి, నోటిఫికేషన్స్ వస్తాయని చెప్పేసి మిమ్మల్ని మీరు ఇంట్లో కూర్చొని, స్టడీ హాల్స్కి కూర్చొని, అశోక్ నగర్లోనో దిల్సుఖ్ నగర్లోనో ఉంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నట్టు, మీ జీవితాలను మీరు నాశనం చేసుకుంటున్నట్టు. వాస్తవంగా నాకు విపరీతమైనటువంటి కోల్డ్ ఫీవర్ వస్తుంది. కానీ మీరందరూ రెండు రూపాయలు పది రూపాయలు మీరందరూ కంట్రిబ్యూట్ చేసి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని చెప్పేసి మీరందరూ మీ అందరికీ ఒక ఇచ్చిన మాట ప్రకారంగా అది ఎంత ఆరోగ్యం ఎంత ఇబ్బంది అయినా కానీ ఇబ్బంది అయినా కూడా సెప్టెంబర్ తొమ్మిది సోమాజ్ ప్రెస్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మనం కలుద్దాం. ఈ వీడియో అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే పోయిన అసెంబ్లీ నుంచి ఈ అసెంబ్లీ వరకు ఒక్క నోటిఫికేషన్ కూడా లేదు. నిజంగా గవర్నమెంట్కి చిత్తశుద్ధి ఉంటే అసలు ఏ ఇష్యూ అనేది కూడా వాళ్ళకు కన్సిడరేషన్ అనేది కాదు. కానీ ఏమవుతుందంటే వాళ్ళు ఇవ్వాలన్న ఉద్దేశం వాళ్ళకి లేదు. అది చాలా స్పష్టంగా అందరికీ అర్థమైంది. కొన్నిసార్లు చర్చలు అంటారు, కొన్నిసార్లు ఎస్టీ ఎస్టీ ఇష్యూ అంటారు, కొన్నిసార్లు ఎస్సీ వర్గీకరణ అంటారు, కొన్నిసార్లు హైడ్రా అంటారు, కొన్నిసార్లు కాళేశ్వరం అంటారు. ఈ ఈ ఇష్యూస్ వీటి గురించి మనము పోరాటం చేసింది. సరే, ఇవన్నీ మాట్లాడతారు, ఓకే. వీటికంటే ఎక్కువ ఇంపార్టెంట్ అయినటువంటి నిరుద్యోగ అంశం అనేది మీరు చిత్తశుద్ధిగా ఈ ప్రభుత్వం అనేది ఒక్క నోటిఫికేషన్ అయినా ఇప్పటివరకు రిలీజ్ చేసిందా? మీకు మీకు నచ్చిన, మేము ఇప్పుడు కూడా అప్పీల్ చేస్తున్నాం గవర్నమెంట్కి, మీకు నచ్చిన ఒకే ఒక్క నోటిఫికేషన్ ఇవ్వండి, మేము ఇది అది అని మేము అడగం. కానీ మీరు ఇది కూడా చేయరు అని కూడా మాకు అర్థమైంది. కాబట్టి నిరుద్యోగ మిత్రులారా, ముఖ్యంగా సోమాజిగూడలో ఈ వీడియో ఏదో లైవ్ వ్యూస్ కోసము ఇంకోటి కోసం ఇంకోటి కోసం నేను చేయట్లేదు. సోమాజిగూడలో మీరందరూ రండి, మనమందరం కూర్చుందాం. ఇప్పుడు ఒక పార్టీనో ఒక పార్టీ లీడర్నో తీసుకురావడం పెద్ద సమస్య కాదు. ఇక్కడ పార్టీలు ముందుకు వస్తాయి, ఏ పార్టీ అయినా సరే వస్తుంది ముందుకి, వాళ్ళకి రాజకీయం అవసరం కాబట్టి. కానీ మనం ముందుకు రావట్లేదు. మనలో ఒక నిజంగా సిన్సియర్గా సపోర్ట్ చేయాలనుకున్నటువంటి ఈ నిరుద్యోగ యువతని ఏకం చేయడం కోసం అక్కడ వద్దాం, ఆడ కూర్చుందాం, మీ ఆలోచనలు ఏందో, మీ స్ట్రాటజీలు ఏందో, మన లూప్ హోల్స్ ఏందో, ఎక్కడ మిస్ అవుతున్నాం, మనము ఇంత ఇంతవరకు ఎందువలన ఫెయిల్ అయినాం, దాంతోపాటు ఇది ఉద్యమ ఉద్యమం నడిపే విధానంలో రెండోది ఫర్దర్గా ఎలాంటి స్ట్రాటజీస్తో మనము, ఎందుకంటే ఒక ప్రోగ్రామ్తో గవర్నమెంట్ భయపడుతుందని అనుకోవద్దు. మనం సోషల్ మీడియాని చాలా విపరీతంగా వాడాల్సిన సందర్భం వచ్చింది. ఎందుకంటే మనం ఈ రకంగా ఎలాంటి ఉద్యమాలు చేయాలి, ఎలాంటి కార్యాచరణ చేయాలి, ఎన్ని రోజులకు ఒక ప్రోగ్రాం పెట్టుకోవాలి. మనకిప్పుడు మనకు అదృష్టమైనటువంటి విషయం ఏంటంటే ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఇప్పట్లో జరిగే అవకాశాలు లేవు.
సో దీన్ని మనము ఒక భగవంతుడు మనకు మనకి ఇచ్చినటువంటి మంచి అవకాశం కాబట్టి దీన్ని మనం ఉపయోగించుకొని కంటిన్యూస్గా కంటిన్యూస్గా ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకొని, నువ్వు రాళ్ళు వేస్తేనో, ఒకరిని చంపితేనో, ఒకరిని కొడితేనో నీకు నోటిఫికేషన్స్ రావు. ఎప్పుడైతే పది మందితో స్టార్ట్ అయినటువంటి ఉద్యమం అనేది వేల మందికి, లక్షల మందికి పాకుతుందో ఆ రోజున గవర్నమెంట్ దిగి వస్తుంది. మాలాంటి వాళ్ళు, నేను కేవలం ఒక ఇనిషియేటివ్గా, చిత్తశుద్ధిగా, సిన్సియారిటీగా ఒక ఇనిషియేటివ్ తీసుకొని ముందుకు రాగలను. కానీ రావాల్సింది నిరుద్యోగ యువత బయటకు రావాలి, పోరాటం చేయాలి. కానీ మనం పోరాటం చేసే ప్రాసెస్లో మీకు ఎవ్వరి మీద కూడా కేసులు లేకుండా, రెండు విషయాలు ఉంటాయి. కేసులు ఎప్పుడైతే అంటే యాక్చువల్గా మనం తక్కువ మంది ఉన్నామనుకోండి, దానివల్ల గవర్నమెంట్ భయపడదు, దాని మీద కేసు, దాంతోపాటు ఇప్పుడు కేసులు కూడా అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం గాంధీ భవన్ ముట్టడి అనుకుందాం ఎగ్జాంపుల్గా, దానివల్ల ఒక పది మంది ముందుకు పోయినాం అనుకోండి. సో దాని మీద ఎవడైతే ముందుకు పోయిండో వాళ్ళ మీద కేసులు అయితే ఆ పది మందిని చూసి గవర్నమెంట్ మనకు నోటిఫికేషన్ వస్తుందా? రాదు. అది రెండు రకాలుగా కూడా మనకు మైనస్. అదే పదివేల మందితో పోతే ఎవరి మీద కూడా కేసులు కావు, ఎవరి మీద కూడా కేసులు కావు. దాంతోపాటు మనం ఏదైతే లక్ష్యం అనుకున్నామో అది కూడా నెరవేరుతాం, నెరవేర్చుకుంటాం. కాబట్టి కాజ్ గెలుస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ వీడియోని నేను యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేయడం కాకుండా అన్ని గ్రూప్లో కూడా సపరేట్గా నేను ఫార్వర్డ్ చేస్తాను. మీరందరికీ ఫార్వర్డ్ చేయండి. మీరందరూ రండి, కూర్చుందాం, మన సమస్యలు ఏందో, మన స్ట్రాటజీలు ఏందో, మనం ఇవన్నీ కూడా నిర్మించుకొని మాట్లాడుకొని ఈ నిరుద్యోగ యువత సోమాజిగూడ, ఏ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ నుంచి అయితే కాంగ్రెస్ పార్టీ మనల్ని మోసం చేసి మన జీవితాన్ని పోయిన అసెంబ్లీ నుంచి ఏ అసెంబ్లీ వరకు జాబ్ క్యాలెండర్ అంటూ మనల్ని మోసం చేసిందో, ఈ ప్రభుత్వాన్ని గత ప్రభుత్వాన్ని ఓడగొట్టడంలో కీలక పాత్ర పోషించిన మనము మనం నమ్మించి మోసం చేసింది కాబట్టి అదే సోమాజిగూడ నుంచి మనం తెలంగాణలో ఈ కాంగ్రెస్ పార్టీని ఒకటి నోటిఫికేషన్ ఇచ్చుడో లేదంటే కాంగ్రెస్ పార్టీ సచ్చుడో. నేను ఈ ప్రోగ్రామ్ చేయాలి, ఈ ప్రోగ్రామ్ చేయాలి, నేను ఏది కూడా ప్రీ ఆక్యుపైడ్ థాట్లో రావట్లేదు. మనమందరం కూడా ఒక సిన్సియర్గా, సీరియస్గా మనం ప్రతి ప్రోగ్రాం బయట ధర్నాలు చేయడానికి కాదు ఇది. కోఆర్డినేషన్ ఎక్కడ ఉంది? ఒక స్టేటస్ పెట్టాలంటే మనం పెట్టుకోవట్లేదు. ఒక మనం సోషల్ మీడియాను వా ఎంత వాడితే అంతమందికి రీచ్ అవుతుంది. మన ప్రోగ్రామ్ చేస్తున్నాం అన్న విషయం ఎంతమంది తెలుసు? నాకు ఆరోగ్యం అనేది బాగలేదు కాబట్టి విపరీతంగా నాకు ఈ జ్వరం ఇవన్నీ రావటం వల్ల నేను ఎక్కడ కూడా ప్రాపర్గా దీన్ని ఇంకా జనాలు తీసుకోలేకపో తీసుకుపోలేకపోయినా దీన్ని మీరందరూ క్షమించాలి. కానీ సోమాజిగూడలో పది మంది వచ్చినా, రెండు వందల మంది వచ్చినా, వంద మంది వచ్చినా అక్కడ నుంచి ముందు అడుగు అనేది ప్రయత్నం అనేది కంటిన్యూస్గా ఉంటుంది. ఆ యొక్క నిర్మాణంలో ఆ యొక్క మీకు రావాల్సినటువంటి హక్కుల కోసం ఏదైతే మనకు ఏదైతే రావాలో, జాబులు రావాలో అక్కడ అందరం కూడా కలిసి మీ బాధ ఏందో, మీ సమస్యలు ఏందో, డిఎస్సీ సమస్యలు ఏంది, గ్రూప్ సమస్యలు ఏంది, పవర్ సెక్టార్ నోటిఫికేషన్స్ గురించి ఏంది, ఏడబ్ల్యూ కావచ్చు, ఎస్ఐపిసి కావచ్చు, అన్ని ఉద్యోగ సమస్యలను మనం అందరం కూడా చర్చించుకొని, మనం ఇంతకుముందు ఏం మిస్ మిస్టేక్ చేసినాం, ఇప్పుడు ఏం చేయాలి, మన నిరుద్యోగ సమస్యలు ఏంది, అసలు మనం ఎట్లా సాధించగలుగుతాం, ఇవన్నీ కూడా కూలంకుషంగా ఆలోచన చేసుకొని ఒక గవర్నమెంట్ మీద మనం కాన్స్టాంట్గా మనం సిన్సియర్గా ఉంటే, మనం పర్ఫెక్ట్గా ఉంటే మనకు అందరూ కూడా ఇక మనకు ఒక అండగా నిలబడతారు. నేను అన్ని పొలిటికల్ పార్టీస్ని అప్రోచ్ అయినప్పుడు నిరుద్యోగ మిత్రులు బయటకు రాకపోతే వాళ్ళ దగ్గర మనం ఇంకోసారి ఎట్లా పోతాం? మీరు చెప్పండి. సెక్రటేరియట్ ముట్టడి అనే పెద్ద ప్రోగ్రామ్ కాన్సెప్ట్ తీసుకున్నాం, అందరినీ ఏకం చేసినాం, కానీ నిరుద్యోగులు బయటకు రాలేదు. అప్పుడు ఇంకోసారి నమ్ముతారా? కాబట్టి ఇక్కడ పొలిటికల్ పార్టీస్ అనేది కాదు, ఇక్కడ మనం స్ట్రాంగ్గా ఉండాలి. మన ఆకాంక్ష, మనం పోరాటం చేయాలన్న మన స్పిరిట్, మనం ఎక్కువ మనకు ఇది ఇది ఉండాలి. అండ్ ఇక మీద మనం ఉద్యమ ఉద్యమాలన్నీ కూడా చాలా తెలివితో కొట్టే సోషల్ మీడియాని విపరీతంగా వాడే ఒక ఉద్యమాలు అనేది మనం చేయబోతున్నాం. సో దాంతో గవర్నమెంట్కి యావత్ తెలంగాణలో ఎవరి నోటైనా సరే నిరుద్యోగ సమస్యనే కనబడేలాగా దీన్ని ఖచ్చితంగా ఉండబోతుంది. సో మీరందరూ సహకరించాలని చెప్పేసి కోరుతున్నాను. జై తెలంగాణ, జై హింద్.